మిర్చి ఎగుమతులు పెరిగేలా చూడండి. ప్రభుత్వ పరంగా ఏమి సహకారం కావాలన్నా ఇస్తాం. రైతు గిట్టుబాటు ధర లభించటమే అందరి లక్ష్యం కావాలి. మిర్చి ట్రేడర్ల సమావేశంలో మార్కెటింగ్ డైరెక్టర్ విజయ సునీత చెప్పారు. ఆంధ్రజ్యోతిలో శనివారం మిర్చిలో నెలకొన్న సంక్షోభం గురించి దాన్ని పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చర్యలు తీసుకుంటా ఉంది. ఆ చర్యల్లో భాగంగా ఒక సమావేశం మార్కెటింగ్ డైరెక్టర్ అక్కడ బాధ్యులతో చేశారు. దానికి సంబంధించిన వార్త ఏంటో చూద్దాం. గుంటూరు, జనవరి 31, ఆంధ్రజ్యోతి. అంతర్జాతీయంగా మిర్చి ఎగుమతులు పెరిగేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని మార్కెటింగ్ శాఖ రాష్ట్ర డైరెక్టర్ విజయ సునీత మిర్చి ట్రేడర్లను కోరారు. ఎగుమతుల పరంగా ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం కావాలన్నా చేస్తామన్నారు. గతంలో ఎలా అయితే రైతులకు మంచి గిట్టుబాటు ధర లభించిందో అలానే ధర వచ్చేలా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం గుంటూరులోని మార్కెటింగ్ కమిషనరేట్లోని డైరెక్టర్ విజయ సునీత మిర్చి ట్రేడర్లతో సమావేశం నిర్వహించి ప్రభుత్వ ఆలోచనను తెలియజేశారు. గత వారంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రస్తుతం మిర్చి సీజన్లో రైతులకు గిట్టుబాటు ధర లభించేటట్టు చూడాలని, మిర్చి రైతుల సమస్యలను పరిష్కరించాలని సీఎం నారా చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు. దీనిపై సీఎం స్పందించి 2 రోజుల క్రితం మార్కెటింగ్, వ్యవసాయం, ఉద్యానవన శాఖ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లభించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆ మేరకు శుక్రవారం మార్కెటింగ్ డైరెక్టర్ మిర్చి ఎగుమతి, దిగుమతి వ్యాపారస్తులు, అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి మిర్చి మార్కెట్పై సమీక్షించారు. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు 2 లక్షల హెక్టార్లలో మిర్చి సాగు చేయనుండగా 11.29 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అంచనా వేశారు. గుంటూరు మిర్చి యార్డుకు మన రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ నుంచి రైతులు తమ సరుకు తీసుకువచ్చే అవకాశం ఉన్నందున మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లభించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మిర్చి ఎగుమతి వ్యాపారస్తులు వెలగపూడి సాంబశివరావు, తోట రామకృష్ణ, పొత్తూరి నరేంద్ర, కొత్తూరి సుధాకర్, కర్లపూడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రస్తుతం మార్కెట్లో రైతులకు లభిస్తున్న ధర రాబోయే రోజుల్లోనూ నిలకడగా ఉంటాయన్నారు. గతంతో పోలిస్తే చైనా, బంగ్లాదేశ్, నేపాల్ తదితర దేశాలు ఎగుమతులు తగ్గాయన్నారు. ప్రస్తుతం శీతల గిడ్డంగుల్లో ఉన్న మిర్చి నిల్వలు ఎగుమతికి అనుకూలంగా లేనందున మార్కెట్లో ధరలు ఆశించిన స్థాయిలో పెరుగుదల లేదన్నారు. అయినప్పటికీ ఫిబ్రవరి 15 తర్వాత పంట దిగుబడులు, మిర్చి ఎగుమతులపై ఒక అవగాహన వస్తుందని, అప్పటి వరకు ప్రస్తుత మిర్చి ధరలు నిలకడగా ఉంటాయని చెప్పారు. శీతల గిడ్డంగుల్లో 80 లక్షల బస్తాల నిల్వ సామర్థ్యం ఉన్న దృష్ట్యా ధరలు తగ్గినా రైతులు గోదాముల్లో నిల్వ చేసుకుని బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారని డైరెక్టర్ విజయ సునీతకు చెప్పారు. సమావేశం చివరిలో మార్కెటింగ్ డైరెక్టర్ విజయ సునీత మాట్లాడుతూ రైతులకు మార్కెట్లో మిర్చి పంటకు గిట్టుబాటు ధర అందించేందుకు సహకరించవలసిందిగా కోరారు. మిర్చి సీజన్ ప్రారంభమైనందున అధిక సంఖ్యలో మిర్చి బస్తాలు వస్తున్నందున రైతులు, వ్యాపారస్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. యార్డులో ట్రాఫిక్ నియంత్రణకు అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఫిబ్రవరి 15 తర్వాత తదుపరి సమావేశం ఏర్పాటు చేసి మిర్చి దిగుబడులు, ధరలను సమీక్షించి తదుపరి కార్యాచరణ చేపడతామని వెల్లడించారు. దీనికి జతగా ఒక ఫోటో వేశారు. గుంటూరులోని మార్కెటింగ్ కమిషనరేట్లో మిర్చి ట్రేడర్లతో సమావేశం నిర్వహిస్తున్న commissioner and director Vijaya Sunitha అని రైటప్ ఇచ్చారు ఆ ఫోటోకి.